ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము ధనం ఆకర్షింపబడాలంటే ఒక టిప్ తెలుసుకుందాము. దానికన్నా ముందు ధనం ఆకర్షించాలంటే మనము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అంశాన్ని తెలియజేసుకుందాము. చూడండి, చాలామంది ఇళ్లల్లో ఏం చేస్తుంటారంటే వాటర్ని ఎక్కువ ఖర్చు చేస్తుంటారు. అంటే నీటిని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. నీటిని ఎక్కువగా ఉపయోగించడం అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. నీటిని ఖర్చుని తగ్గించుకోవాలి, నీటిని జాగ్రత్తగా వాడుకోవాలి. అలాగే కొళాయిలు ఆపినప్పుడు ఏం చేస్తారంటే అది మొత్తం ఆపకుండా డ్రాప్ డ్రాప్ పడినట్టుగా ఆపుతారనమాట. ఈ విధంగా కాకుండా మొత్తం ఆపడానికి ప్రయత్నించాలి. వాటర్ లీకేజ్ ఇంట్లో ఎక్కడ కూడా ఉండకూడదు. ఒకవేళ ఉన్నట్టయితే ప్లంబర్ని పిలిచి అది బాగా చేసుకునే ప్రయత్నము చేయండి. నెక్స్ట్ ఏంటంటే పాదరక్షలు, షూ ర్యాకర్స్ కానీ పాదరక్షలు అవి ఏం చేస్తారంటే మెయిన్ డోర్కి కరెక్ట్గా ఆపోజిట్ ఎదురుగా వదిలేస్తుంటారు. అలా వదలకూడదు. మెయిన్ డోర్కి స్లిప్పర్స్ అవి ఏంటంటే సైడ్కి ఉండాలి. మెయిన్ డోర్కి సైడ్గా ఉన్నట్టయితే కనుక షూ ర్యాకర్స్ మంచిదన్నమాట. పాజిటివ్ ఎనర్జీ లోపలికి వస్తుంది. దాంతోపాటు మనం చేయవలసిన టిప్ ఏంటో తెలియజేస్తున్నాము. మన పర్సుల్లో ఏం చేయాలంటే దాల్చిన చెక్క, అలాగే 5 తులసాకులు, రాగి కాయిన్ కానీ వెండి కాయిన్ కానీ 2 కాయిన్స్ ఉన్నా పర్లేదు. ఇవి మన పర్సుల్లో కానీ మనీ వ్యాలెట్స్లో కానీ బీరువాల్లో కానీ పెట్టి ఉంచండి. వారానికి ఒకసారి తులసాకులు మటుకు మార్చుకోవాలి, మిగిలినవి ఏమీ మార్చనవసరం లేదు. ఈ విధమైన జాగ్రత్త తీసుకున్నట్టయితే కనుక ధనము ఆకర్షింపబడుతుంది. మనకి కావలసినప్పుడు కావలసినంత ధనము వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలని తెలియజేస్తున్నాము. అందాక అందరికీ All the best.